లయన్స్ క్లబ్ సేవల్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి: లయన్ భీమయ్య జగిని. Lions Club International three twenty E ఆధ్వర్యంలో పేద ప్రజల సౌకర్యార్థం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని Lions Club past district governor and multiple advisor P M J F Lion Bheemaiah Jagini అన్నారు. ఎంజేఎఫ్ లయన్స్ క్లబ్ నల్గొండ, చేతన ఫౌండేషన్ కొంగర రామచంద్రరావు వారి కుటుంబ సభ్యులు సంయుక్తంగా పెరుమాళ్ల hospital, Basavatarakam Indo American Cancer Hospital and Research Institute వారి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని అన్సారీ కాలనీలో గల పెరుమాళ్ల హాస్పిటల్ నందు ఏర్పాటు చేసిన రెండు రోజుల ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత యాభై సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రతి సంవత్సరం నల్గొండ జిల్లాలో వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఆరు ఏడు లక్షల మందికి సేవలను అందిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా సిగ్నేచర్ ప్రాజెక్టు కింద గత రెండు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా సుమారు ఇరవై రెండు వ్యాన్ల ద్వారా ప్రతిరోజు ఉదయం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రోగి సహాయకులకి ఎనిమిది గంటలకి ఉచితంగా అల్పాహారాన్ని అందిస్తున్నామని అన్నారు. లక్షల రూపాయల వ్యయాన్ని వెచ్చిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న లయన్స్ క్లబ్ సేవల్ని ప్రజలందరూ వినియోగించుకున్నప్పుడే తమకు సంతోషంగా ఉంటుందని పేర్కొన్నారు. అలాగే ఈ ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని రేపు కూడా నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. శిబిరాన్ని నిర్వహించేందుకు సహకరించిన పెరుమాళ్ల హాస్పిటల్ వైద్య సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో క్యాన్సర్ లక్షణాలు ఉన్న స్త్రీలు మరియు పురుషులు సుమారు కోటి రూపాయలు విలువగల మొబైల్ వాహనంలో అత్యాధునిక వైద్య పరీక్షల్ని అవసరమైన వారికి నిపుణులైన వైద్య బృందంచే రొమ్ములకి మ్యామోగ్రఫీ, గర్భాశయానికి స్కానింగ్, ఊపిరితిత్తులకు ఎక్స్రే, పాప్స్మియర్ పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ శిబిరంలో సుమారు నూట అరవై మంది పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో లయన్ రేతి రఘుపతి, చేతన ఫౌండేషన్ సభ్యులు కొంగర రామచంద్రరావు, రంగారావు, S B I regional manager Alimuddin, club అధ్యక్షులు lion L V Kumar, S V D G Lion K V Prasad, programme coordinator Lion Madan Mohan Repala, region chairperson Lion Ashok Reddy Gattupalli, zone chairperson Erramada Srinivas, doctor Pullarao, I M A అధ్యక్షులు డాక్టర్ అనితారాణి, లయన్ పిచ్చయ్య నిమ్మల, లయన్ శంకర్ రెడ్డి, సతీష్ కుమార్ కోడే, లయన్ రాజశేఖర్ చందా, లయన్ ఎల్వి యాదవ్, చండికేశ్వర్ పున్నా, డాక్టర్ అన్సారీ, బండారు రామలింగం, లయన్ సత్యనారాయణ వీరవల్లి, లయన్ సైదులు తంతనపల్లి మరియు దీప్తి నర్సింగ్ కళాశాల విద్యార్థులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా Lions Club of Nalgonda fifty years golden సందర్భంగా టు మార్క్ the occasion ఈరోజు ఇక్కడ బసవతారకం క్యాన్సర్ ట్రస్ట్ వాళ్ళ యొక్క క్యాంపు, మరి ఖమ్మం చేతన ఫౌండేషన్ వారి సౌ- సౌజన్యంతో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఈరోజు నల్గొండలో పెరుమాళ్ళ వరుణ్ కుమార్, డాక్టర్ వరుణ్ కుమార్ గారి హాస్పిటల్లో, డాక్టర్ అన్సారీ గారి బిల్డింగ్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మార్క్ చేయడానికి, fifty years golden jubilee mark చేయడానికి ఒక పెద్ద క్యాంప్ నిర్వహిస్తున్నాం. సుమారు ఐదారు లక్షల రూపాయల ఖర్చుతోటి పెట్టి ఈ క్యాంపు నిర్వహిస్తున్నాం. లబ్ధిదారులందరూ కూడా మా యొక్క సేవల్ని వినియోగించుకొని, క్యాన్సర్ డిటెక్షన్, క్యాన్సర్ పరీక్షలు చేయించుకొని, క్యాన్సర్ ఉందా లేదా అనే నిర్ధారణ చేయించుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి ఈ సందర్భంగా మాకు సహకరించినటువంటి మా లయన్ మిత్రులందరికీ, మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సభ్యులకి, మా ప్రెసిడెంట్ ఎల్వి కుమార్ గారికి, డాక్టర్ పెరుమళ్ళ వరుణ్ కుమార్ గారికి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
Lions Club of Nalgonda fiftieth golden jubilee year సందర్భంగా ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు.
ఈరోజు Lions Club of Nalgonda golden జరుపుతున్న సందర్భంగా ఒక ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని బసవతారకం హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌజన్యంతో, వారి డాక్టర్ల కొంగర చేతన ఫౌండేషన్ వారి సౌజన్యంతో నిర్వహిస్తా ఉన్నాం.
ఎందుకంటే పేద ప్రజలకు, నల్గొండ పట్టణ మరియు పరిసర గ్రామాల మండల ప్రజలకు ఉచిత క్యాన్సర్ డిటెక్షన్ కేంద్రాన్ని ఈరోజు ఏర్పాటు చేశాము. మరి దీనికి కొంగర ఫౌండేషన్ వారు, చేతన ఫౌండేషన్ వారు, బసవతారకం అమెరికన్ హాస్పిటల్ వారు విచ్చేసి మాకు సేవలు అందిస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత వందనాలు.
ఈ కార్యక్రమంలో ఇతోధికంగా మా లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొని వారు ఆర్థికంగా కూడా సహాయం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుపోతా ఉన్నారు.
ప్రజలందరూ కూడా ఈ క్యాంపును వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాను.
అందులో ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా
ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు Lions Club Nalgonda, Chetana Foundation, Perumalla Hospital వారు సంయుక్తంగా బసవతారకం క్యాన్సర్ ఆ, ట్రస్ట్ నుంచి ఈరోజు క్యాన్సర్ ఉచిత నిర్ధారణ శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపుగా ఐదు వందల మంది డౌట్ ఉన్నటువంటి వ్యక్తులు స్క్రీనింగ్ చేయడానికి లయన్స్ క్లబ్ వాళ్ళంతా ముందుకొచ్చారు. గత వారం రోజుల నుంచి కూడా దీని యొక్క మెసేజ్ని ఈ విధంగా జరుగుతున్నదని స్ప్రెడ్ చేయడం జరిగింది. దీనికి పురుషులను, స్త్రీలను అందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడికి వారి యొక్క డౌట్స్ని క్లారిఫై చేసి, స్క్రీనింగ్ చేసి, వారికి ఎలాంటి తన క్యాన్సర్ ఉన్నటువంటి లక్షణాలు ఉన్నట్లయితే వారిని బసవతారకానికి ఆరోగ్యశ్రీ కార్డుతో పంపడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా చేతన ఫౌండేషన్ వారు, అదేవిధంగా వరుణ్ హాస్పిటల్ వారు దీనికి సహాయ సహకారం అందించారు. అదేవిధంగా మా నా క్లబ్ సభ్యులు కూడా ఆర్థికంగా అందరూ కూడా సహకరించారు. దీని యొక్క ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా చాలా శాయశక్తులా ప్రయత్నించి ఈ యొక్క క్యాంపుని, శిబిరాన్ని ఎంతమంది అయితే ఎక్కువ ఉపయోగించుకుంటారో అప్పుడే మాకు సంతోషమైనటువంటి సంతోషంగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క శిబిరం రేపు కూడా జరుగుతుంది కాబట్టి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Ansari కాలనీలో ఉన్నటువంటి పెరుమాళ్ళ హాస్పిటల్ నందు ఇక్కడ ఈ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి నల్గొండ పట్టణ ప్రజలు మరి అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇతోధికంగా ఈ బసవతారకం హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి క్యాంపులో వారి వ్యాన్లో ఎక్స్రే ఉంటుంది, మెమోగ్రఫీ ఉంటుంది, సిటీ స్కాన్ ఉంటుంది. కాబట్టి ఎవరికైతే క్యాన్సర్ అనుమానితులుగా ఫీల్ అయినా లేకపోతే నిర్ధారణ కోసం ముందు చూపుగా స్త్రీలు కానీ పురుషులు కానీ వచ్చి ఇక్కడ ఉచితంగా ఈ క్యాంపులో పాల్గొని వారు చేయించుకోవాల్సిందిగా లయన్స్ క్లబ్ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క క్యాంపుకు ఖమ్మం నుంచి కూడా వాళ్ళ చేతన ఫౌండేషన్ వాళ్ళు వచ్చి గత వారం రోజుల నుంచి కూడా పనిచేస్తూ ఉన్నారు. దీనికి ఈ సందర్భంగా బసవతారకం హాస్పిటల్ వారికి, మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మా లయన్ భీమయ్య జగిని గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, మల్టిపుల్ అడ్వైజర్గా పనిచేస్తున్నటువంటి వారు వారు కూడా విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా State Bank of India regional manager Alimuddin గారు, చేతన ఫౌండేషన్ వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మన నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాను.